మరి వినాయకుడికి చేసేటటువంటి పూజల్లో గణపతి నవరాత్రులు అనేటటువంటిది ఇంట్లో చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇంట్లో కూడా గణపతి నవరాత్రులు అనేటటువంటిది చేస్తారండి. సాధారణంగా అయితే మనకు అసలు ఈ ఎప్పుడు మొదలైంది ఈ గణపతి ఉత్సవాలు అనేటటువంటిది అంటే గణేష్ నవరాత్రులు అని పేరుతో పిలుస్తున్నాం కదా మనం. ఇవి ఎప్పుడు మొదలైంది ఈ వినాయక చవితి పండగ అంటే కనుక గమనించినట్లయితే లాల్ బాల్ పాల్ అని అంటే లాలా లజపతి రాయి, బిపిన్ చంద్రపాలు, బాలగంగాధర్ తిలక్ వీళ్ళ ముగ్గురు కూడాను ఈ స్వతంత్ర సమర జరుగుతున్న సమయంలో ప్రధా ప్రధాన పాత్రని పోషించినటువంటి వారే మనందరికీ తెలుసు. అప్పుడు ముంబైలో మొట్టమొదటిగా బాలగంగాధర తిలక్ ఏర్పాటు చేశారని, అదేవిధంగా మరాఠా చక్రవర్తి అయినటువంటి ఛత్రపతి శివాజీ దీన్ని ఏర్పాటు చేశారని చరిత్ర చెప్పేటటువంటి మాట, పెద్దలు చెప్పేటటువంటి మాట. అయితే వారు మటుకు బాలగంగాధర్ తిలక్ అని మొట్టమొదటిగా మూడు రోజులు మాత్రమే ఈ గణపతి పూజ అనేటటువంటిది చేశారు. అసలు ఈ గణపతి పూజ చేయాలి అన్న యోచన వారికి ఆలోచన ఏ విధంగా వచ్చింది అని అంటే, అప్పటికే స్వతంత్ర సమరయోధంలో వీళ్ళు సమర సమరయోధులుగా వీరు పోరాటాన్ని సాధిస్తున్న సాగిస్తున్నారని చెప్పి చెప్పుకున్నాం కదా. అయితే అదేవిధంగా అదే సమయానికి, ఎందుకని శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా కాబట్టి అనేక అంటువ్యాధులు ప్రబలుతూ ఉన్నాయట. ఈ అంటువ్యాధుల నుంచి బయటపడేందుకు గాను మొట్టమొదటిగా గణపతిని ఆరాధించాలి అనేటటువంటిది వారు సంకల్పించారని ఒక మాట. ఇంకొకటి ఏమిటి అంటే, ఈ స్వతంత్రం కోసం పోరాడుతున్న సమయంలో ఏ ఒక్క చిన్న విషయాన్ని కూడా వదులుకోకూడదు, మనమందరం కూడా సమిష్టిగానే ఇక్కడ చెయ్యాలి అని చెప్పి అనుకుని, అంటే నలుగురు కలిస్తే నలుగురి యొక్క ఆలోచన తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు, ఇంకా ఈ సమరం అనేటటువంటిది ఉధృతం చేయవచ్చు అని చెప్పి యోచన చేసి ఈ విధంగా మొట్టమొదటగా మూడు రోజుల పాటు ఈ గణపతి ఉత్సవాల్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత చక్కగా తొమ్మిది రోజులు చేస్తున్నారు. చాలా చాలా సంతోషించదగినటువంటి విషయము. అయితే గణపతి నవరాత్రిళ్ళు అన్నారు కానీ గణపతి ఏకాదశ రాత్రులని కానీ ఏకవింశతి రాత్రులని కానీ ఇక్కడ మనకి ఇరవై ఒక్క రోజులని కానీ పదకొండు రోజులని చెప్పబడలేదు. ఎప్పుడూ కూడా గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు ఉంచారు అంటే కనుక తర్వాత పక్క రోజున తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత పక్క రోజున అంటే చతుర్దశి నాడు నిమజ్జనం చేయవలసిందే. అది ఇంట్లో గణపతి అయినా కానీ లేదా ఎక్కడైనా సరే మండపాల్లో గణపతి అయినా కానీ ఈ విధంగా నిమజ్జనం అనేటటువంటిది చేయాలి. మరి నిమజ్జనం చేసేటప్పుడు కూడాను మరి ఒక్కోసారి ఇంట్లో చిన్నవి ఉంటాయి కదండి, మరి ఎక్కడ చేయాలండి అంటే కనుక కుదిరితే చక్కగా మన ఇంట్లోనే ఒక టబ్బులో పెట్టి హాయిగా అక్కడే నిమజ్జనం చేసేసేయచ్చు. లేని పక్షంలో ఎక్కడైనా మనకంటే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయనుకోండి, ఆ పాదుల్లో పెట్టచ్చు. పూర్వం అయితే కనుక ఎవరికైనా భూమిల్లో అంటే పొలాలు ఉండేవి, ఆ పొలాలు ఉన్నప్పుడు పొలాల్లో గనక పంట ఎవరికైతే పండకుండా ఉందో బీడు భూములు అంటుంటారు కదా, అటువంటి చోట పెట్టి అక్కడ నిమజ్జనం చేసేవారు. అలా చేయటం వల్ల ఏమిటి అంటే వారికి పంట అంతా కూడా చక్కగా పండుతుంది, ఆ నేల అంతా కూడా శుభ్రపడుతుంది అని చెప్పి నమ్మిక. అదే కాదు, ధాన్యపు గాదెలు ఉండే. మా చిన్నతనంలో అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో కూడా ధాన్యపు గాదెలు ఉండేవి. ఆ ధాన్యపు గాదెల్లో కూడా పెట్టేవారు అనమాట. ఈ విధంగా గణపతి నిమజ్జనం అనేటటువంటి చేయొచ్చు. లేదంటే మన ఇంటి దగ్గర ఏదైనా ఒకరు మండపం పెడుతూ ఉంటారు కదా, లేదా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా గణపతిని పెడుతున్నారు కదా, అక్కడైనా సరే తీసుకొని వెళ్ళి ఇవ్వవచ్చును. అయితే ఇంకా వాటితో పాటు ఉన్నటువంటి పత్రి ఏదైతే ఉందో అది మొత్తం ఇచ్చేయకండి, కొద్దిగా మాత్రమే అక్కడ మండపం దగ్గర ఇవ్వండి. మిగతాదంతా వారు ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడ నిమజ్జనానికి మాత్రమే, విగ్రహాల నిమజ్జనం మాత్రమే పత్రి అంతా ఇక్కడ పెట్టండి అని చెప్పి చెప్పి చెప్తున్నారు. ఆ ప్రభుత్వం వారు ఏదైతే సూచించారో దాన్ని మనము అనుసరించాలి. ఏమండి మరి వాళ్ళు ఎక్కడో పడేస్తారేమోనండి అంటే వాళ్ళకి తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడ పడే పడేయరండి. ఒక్కసారి కనుక మనము కళ్ళకద్దుకొని మంచి వాసన చూసేసినట్లయితే దాని దోషం అనేటటువంటిది ఉండదు అని చెప్తారు పెద్దలు. అట్లానే వెళ్ళి ఒకసారి కళ్ళకద్దుకొని వాసన చూసేసి చెత్తలోనే పడేసేయమని కాదు నా ఉద్దేశం. వారు ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడంతా కూడా ఒక చోటగా పెట్టండి. పెట్టడం వల్ల వారు కూడా ఇప్పుడు కూడాను దైవానికి సంబంధించింది కాబట్టి దాన్ని ప్రత్యేకంగానే దాన్ని వేరే చోట పెడతారనమాట. అంటే కొంచెం ఏదైనా ఎరువుల్లాగా ఏమన్నా చేస్తారేమో ప్రభుత్వపు వారి ఆలోచన అది ఉండొచ్చు. ఈ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కూడాను అందరూ పిల్లల్ని జాగ్రత్తగా చూడండి. ఆ తర్వాత స్వామివారికి చేసేటటువంటివి పూజల్లో పిల్లలు ముఖ్యంగా, పిల్లలే కాదండి పెద్దలు, నేను కూడా పెట్టుకుంటాను, అందరూ పుస్తకాలు పెట్టుకుంటాం కదా. ఈ పుస్తకాలు అనేటటువంటివి ఎందుకు పెట్టుకుంటున్నాము అని అంటే, గణపతిని ఏమన్నారయ్యా అంటే విద్యల దేవుడు అని అన్నారు. ఎందుకని విద్యల దేవుడు అయ్యాడయ్యా అని అంటే, మా వ్యాస భగవానుడు మహాభారతం రాస్తున్నప్పుడు ఎవరైనా నేను చెప్తూ ఉంటాను మీరు రాయగలరా అన్నప్పుడు అందరూ ఎవరూ రాలేదట. గణపయ్య ముందుకొచ్చాట, మీరు చెప్తూ ఉండండి నేను రాస్తూ ఉంటాను అని అన్నట. అన్నప్పుడు కొంచెము సంకోచించారట ఆ వ్యాస భగవానుడు వారు. వారికి తెలియందే ఉంది, ఏమీ లేదు, కానీ అయినా కొంచెం సంకోచించారట. సరే, వ్యాస భగవానుడు ఆజ్ఞ మేరకు మహాభారతం చెప్తూ ఉన్నారు వారు. వ్యాసుల భగవానుడు చెప్తూ ఉంటే గణపయ్య రాస్తూ ఉన్నారట. రాస్తూ ఉన్నప్పుడు దానికి రాసేటటువంటి గంటానికి ఇబ్బంది పడిందట. అప్పుడు తన బుద్ధి కుశలతను ఉపయోగించి తన దంతాన్ని విరిచి వ్యాసభారతాన్ని రాశారట. అంటే అంతటి సమయస్ఫూర్తిని, అంతటి సూక్ష్మ బుద్ధిని ప్రదర్శించినందుకు గాను స్వామి విద్యల దేవుడు అయ్యాడనమాట. అందుకనే ఓంకార స్వరూపం ప్రణవ స్వరూపం స్వామి కాబట్టి అందుకనే మనం పక్కన ఎప్పుడైతే మనం పూజ చేస్తున్నామో పూజ చేసే దగ్గర పక్కన కూడా మనము పుస్తకాలన్నీ పెట్టుకొని ఓం అనేటటువంటిది రాయటంలో ఉన్న ఆంతర్యం ఇది. అందుకే స్వామి విద్యల దేవుడు అని అంటారు స్వామిని.